గుడికి వెళ్ళాలి అని అందరూ రెడీ అవుతూ ఉండగా ప్రశాంత్ గారు ఉషని పిలిచి హర్షి ధన్యలు రెడీ అయ్యారేమో ఒకసారి చూసిరా అని అంటే సరే అని వాళ్ళ రూమ్కి వచ్చి చూస్తారు. హర్షి దువ్వెన పట్టుకుని అప్పుడే తలుపు తెరవటం చూసి ఏంటి జడ దా అని ముందుకు వెళ్తూ డౌట్ వచ్చి మీ అక్కేదే? అదా పొద్దున్నుండి అది ఏదో లోకంలో ఉంది అమ్మా, అసలు నేనేం మాట్లాడుతున్నా వినిపించుకోవట్లా, ఫ్రిడ్జ్లో ఆ ఐస్ క్రీమ్ బకెట్ ఉంది కదా అది తీసుకుని ఎక్కడికో వెళ్ళింది అని అంటుంది. అది విని సరే నువ్వు వదిన దగ్గర చూడు, తను ఫ్రీగా లేకపోతే నా రూమ్కి రా అని ధన్యని వెతకటానికి వెళతారు. ధన్య గార్డెన్లో బెంచ్ మీద కూర్చుని అప్పుడు ధ్రువ్ కూర్చున్న ప్లేస్ని చూస్తూ బకెట్లోని ఐస్ క్రీమ్ని ఖాళీ చేస్తూ ఉంటుంది. ఉష గారు ధన్యని చూసి దగ్గరకు వచ్చేసరికి నైట్ డ్రెస్లో స్పూన్ని చీకుతూ ఉండేసరికి ఉష కోపంగా ఏంటే ఇది, మీ నాన్న గుడి గుడి అని ఇల్లు దద్దరిల్లేలాగా అరుస్తుంటే నువ్వేమో ఇక్కడ ఇలా, సరే ముందు పద ఇక్కడి నుండి వెళ్ళి రెడీ అవు టైం అవుతుంది అని అంటుంటే నేను రాను మీరు వెళ్ళండి. ఏంటే రాను పద ముందు నాటకాలాడకు అని ఇద్దరు అరుచుకుంటుంటే ప్రశాంత్ గారు అది చూసి ఉషా వదిలే ఇక రాను అని అంటుంది కదా మనం వెళ్దాంలే పద అని అంటుంటే ఏంటండి ఇది, అది రాను అంటే వదిలేస్తారా మీరు, పోనీలే ఏదో ఆలోచిస్తుంది కదా వదిలే పద అని ఉషని తీసుకువెళుతూ జాగ్రత్తరా బంగారం ఇంట్లో వాచ్మెన్ ఉంటాడులే భయపడకు వెంటనే వచ్చేస్తామని వెళ్ళి అన్నీ సర్దుకొని అందరూ వెళ్ళిపోతారు ధన్యకి చెప్పి. ఇంకా అలానే మూడీగా ఉండి ధన్య స్పూన్ని బకెట్లో గీకుతూ ఉంటుంది. కార్ వెళ్ళగానే పైకి చూస్తూ కన్నయ్య ఏంటిది, నిరంతరం నిన్నే పూజిస్తానే, ఇంట్లో అందరి ముందు నేను దేవుణ్ణి నమ్మను అని షో కొట్టి సైలెంట్గా నీ దగ్గరకు వచ్చి ఎప్పుడూ నిన్ను ఆరాధిస్తూనే ఉంటాను. ఇదేనా నువ్వు చేస్తుంది నాకు? నాకు ఏడుపు ఆగట్లేదు కన్నయ్య, బావ బాగా గుర్తొస్తున్నాడు, ఎలా ఉన్నాడో, తిన్నాడో లేదో, పడుకున్నాడో లేదో అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ గేమ్ని మళ్ళీ ఎలా డిజైన్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ల్యాప్టాప్లో కొటేషన్ని చూస్తూ ఉండగా చిన్న చిన్న పనులే పెద్ద పనిని మార్చగలవు అని ఉంటుంది. అది చూసి ఆలోచిస్తూ వాళ్ళు చేసుకున్న కోడ్ని చూస్తూ ఉండగా ఐడియా వచ్చి జై శ్రీ చందులని పిలిచి తనకు వచ్చిన ఐడియాని చెప్తాడు. అది విని ఐడియా బాగుంది కానీ పని చేస్తుందంటావా అని అంటారు.
పక్కాగా పనిచేస్తుంది. నన్ను నమ్మండి. ఏం చేంజెస్ చెయ్యాలో నేను చెప్తాను. మీరు అవి సెట్ చెయ్యండి. సరే, కానీ ఈ వర్క్ చేయడానికి ఎక్కువ టైం కావాలి అనుకుంటా. ఏం కాదు, నేను చెప్తాను కదా ఏం చెయ్యాలో. 2 నెలల కన్నా ముందే మన వర్క్ అయిపోతుంది. అలాగే దీంతో మన గేమ్ తక్కువ స్టోరేజ్ తీసుకుని పనిచేస్తుంది. ఇంకా ఆడే వాళ్ళకి తెలివి కూడా పెరుగుతుంది. సరేరా, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు. సరే ఇక్కడ చూడండి అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఈరోజు ఈ పనిని కంప్లీట్ చేద్దాం. నేను డిజైనింగ్ చూసుకుంటాను. ఎందుకంటే మనకి బేస్మెంట్ గేమ్ అలానే ఉంటుంది కదా. సో స్టార్ట్ చేయండి. మీ టీంలకి చెప్పండి. ఈరోజు పక్కాగా ఇది అయిపోవాలి. సరే అని ముగ్గురు వెళ్ళి ఆ వర్క్ చేస్తూ ఉంటారు. అలా అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ధ్రువ్కి ధన్య బ్రేకప్ చెప్పింది అని అంజలి వివేక్ ద్వారా మొత్తం కాలేజీ మొత్తం తెలిసేలా చేస్తుంది. ఏంటి అని అడిగిన అంజలిని కూడా సీనియర్ అని చూడకుండా ఎదిరించింది అని వివేక్ వేస్తే అది చూసి చాలామంది అమ్మాయిలు ధన్యకి అగైనెస్ట్గా ఉండే అబ్బాయిలు మాత్రం ధన్యని ఎలా వలలో వెయ్యాలో అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ధన్య మాత్రం అది పట్టించుకోకుండా తన పని తాను చూసుకుంటూ ఉంటుంది. మెల్లగా ఆకాంక్ష లయలతో మాట్లాడటం కూడా తగ్గించేస్తుంది. ధన్య అలా చాలా ఇన్యాక్టివ్గా ఉండటం చూసి ఆకాంక్ష లయకి భయం వేసి ఒకరోజు సాయంత్రం ధ్రువ్కి ఫోన్ చేస్తారు. కానీ ధ్రువ్ వర్క్ వల్ల అది సైలెంట్లో ఉండటంతో చూడడు. దాంతో ఇద్దరు చేసి చేసి ఇక చికాకు వచ్చి జైకి చేస్తారు. అక్కడ కూడా అదే జరగటంతో ఇక నిరాశగా వీళ్ళు చేసేదాకా చూస్తూ ఉంటారు. అప్పుడే అందరూ కాలేజ్ నుండి వెళ్ళిపోతూ ఉండగా వివేక్ బైక్ దగ్గరికి వస్తూ కనిపించడం చూసిన లయ వెళ్ళి వివేక్ కాలర్ పట్టుకుని, నువ్వెందుకు ఆ పని చేస్తావురా, దానివల్ల ధన్య ఎలా అయిపోయిందో చూడ్రా అని అరుస్తుంటే, ఏహ్ ఆగు, నువ్వు నాకు చెల్లివి కాబట్టి ఊరుకుంటున్నా, లేకపోతేనా అని అంటాడు వేలు చూపిస్తూ. అది చూసిన ఆకాంక్ష వివేక్ దగ్గరకు వెళ్ళి కోపంగా చెంప మీద లాగిపెట్టి కొడుతుంది. వివేక్ కోపంగా చెయ్యి ఎత్తుతుంటే అది చూసి, ఏంటి కొడతావా, ఏది కొట్టు చూస్తా అని ధ్రువ్ సార్తో ఎలా ఉందో నీకు అనవసరం, కానీ ఇంకోసారి దాని జోలికి కనుక వస్తే అది కాదు, నేను పెడతా నీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, జాగ్రత్త. అలాగే నీకు ఇంకో విషయం తెలుసా, ఓహ్, నీకు తెలియదు కదా, ఇది ధన్య అనవసరంగా దాసింది అందరి దగ్గర. అది అర్జున్ సార్ స్వయాన సొంత చెల్లి, అది గుర్తుపెట్టుకో, నీకే మంచిది అని అంటూ ఉండగా వివేక్ భయంగా లయ చేతిని పట్టుకొని ఏంటి తను చెప్పేది నిజమా? అర్జున్ సార్ చెల్లెలా ధన్య అని అడుగుతుంటే ఆ చేతిని విసిరి కొట్టి అవును నిజమే, ఇంకోసారి నా ఫ్రెండ్ జోలికి వస్తే అన్నయ్యవని కూడా చూడను, ఒక అమ్మాయి గురించి అలాగేనా చెప్పేది అని తిట్టి పదవే అని ఆకాంక్షని తీసుకుని వెళ్ళిపోతుంది. వివేక్ అది చూసి రేపు ధన్యకి చెప్పాలి, అర్జున్ సార్కి ఈ విషయం తెలిసింది అంటే నన్ను చంపేస్తాడు అని అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే మామూలుగానే అర్జున్ కాలేజీలో ఉన్నప్పుడు ఎవరైనా అమ్మాయిల జోలికి ఎవరైనా వస్తే చావ కొట్టేస్తాడు. అందుకే ఆ వివేక్ విషయంలో అర్జున్ అంటే అందరికీ భయం. రాత్రి ఎప్పటికో వర్క్ అవటంతో అందరూ పక్కనే ఉన్న కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగుతూ ఉంటారు. అప్పుడే ధ్రువ్ కూడా తాగుతూ తన ఫోన్ చెక్ చేస్తూ వీళ్ళు చేసిన కాల్స్ చూసి ఏమైందా ఇన్నిసార్లు చేశారు అని కంగారుగా చేస్తాడు. అక్కడే ఒక దుప్పటి కింద ధన్యకి డౌట్ రాకుండా కూర్చుని ఆ ఫోన్ని చూస్తూ ఉండగా ధ్రువ్ నుండి కాల్ రావటం చూసి వెంటనే ఎత్తి ధ్రువ్ సార్ అని ఏడుస్తూ ధన్యని అందరూ ఎన్ని మాటలన్నారో అలాగే ధన్య ఎలా ప్రవర్తిస్తుంది అని మొత్తం చెప్తారు. అది విని ధ్రువ్ ఏం మాట్లాడకుండా ఫోన్ కట్ చేస్తాడు. అది చూసి లయ ఏంటే సార్ కాల్ కట్ చేశారు ఇప్పుడెలా అని అంటుంటే ఆకాంక్ష చూద్దాం ఏం జరుగుద్దో అని అంటుంది. ధ్రువ్ కాఫీని వదిలేసి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటుంటే అది చూసి చందు ఏంటి బా ఏమయ్యింది, మళ్ళీ ఏం వచ్చింది? ఏం లేదురా, నువ్వు ఒక వెబ్సైట్ని హ్యాక్ చేయాలి, చేస్తావా? హ్యాకింగా? చాలా రోజులయ్యిందిరా, ఎప్పుడు చేద్దామా అని చూస్తున్నా, ఎవరిది చెయ్యాలి? ఐపీ అడ్రస్ చెప్పు నాకు సిస్టమ్ది, చేసేస్తా 2 నిమిషాల్లో అని అంటుంటే ధ్రువ్ వివేక్ వెబ్సైట్ తీసి ఇది చెయ్యాలి అని అంటుంటే రేయ్ ఇది ఎందుకురా, వాడు చచ్చిపోతాడు లేకపోతే, అదే ఊపిరి వాడికి అన్నట్టు ఉంటాడు, అవసరమా మనకి అని అంటుంటే మీ దేవుడు ఇచ్చిన చెల్లిని బాగా హింస పెడుతున్నాడ్రా అందుకే అని అంటే చందు సరే అని తన ల్యాప్టాప్ తీసి వివేక్ వెబ్సైట్కి ఒక నోటిఫికేషన్ పంపిస్తాడు. వివేక్ దీనంగా ఫేస్ పెట్టి ల్యాప్టాప్లో కెలుకుతూ ధన్యని ఎలా క్షమాపణ అడగాలి అని ఆలోచిస్తూ ఉండగా చందు పంపిన మెయిల్ని చూసుకోకుండా ఓపెన్ చేస్తాడు. దాంతో వివేక్ కంప్యూటర్కి యాక్సెస్ రావటంతో చందు వివేక్ కంప్యూటర్ని హ్యాండిల్ చేస్తూ ధ్రువ్కి చూపించి, రేయ్ బా ఇదిగో వాడి ఊపిరి, ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని ఇచ్చేసి పక్కన కూర్చుంటాడు. ధ్రువ్ అది తీసుకుని వెబ్సైట్ని తన కంట్రోల్లోకి తీసుకుని పాస్వర్డ్లు మార్చేసి వివేక్ నుండి ఉన్న కంట్రోల్స్ అన్నీ మార్చేస్తాడు. అది చూసుకుని వివేక్ ల్యాప్టాప్ని షట్ డౌన్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. చందు అది చూసి, ఏంట్రా వాడు ల్యాప్టాప్ని ఆపేసి మనకి ఛాన్స్ ఇచ్చాడు, ఇక వాడి సిస్టమ్ కంట్రోల్ని కూడా కొద్దిగా మార్చేసి ఉంచుదాం అని చందు ఆ ల్యాప్టాప్ తీసుకుని పిచ్చి పిచ్చిగా రాసి అది వివేక్ వాల్ పేపర్ కింద పెడతాడు. అది చూసి ధ్రువ్ చందుని నెత్తి మీద కొడుతూ ఎదవ ఎదవ అలవాట్లు అన్నీ ఉన్నాయి అని అంటుంటే చందు నవ్వుతూ ఉంటాడు. ఇద్దరిని చూసి శ్రీ చందు అక్కడికి వచ్చి, ఏంట్రా మాకు తెలియకుండా ఏం పెంట చేస్తున్నారు ఇద్దరు ఇక్కడ? హా? చందు నవ్వుతూ జరిగిందంతా చెప్తుంటే జై నవ్వుతూ, ఏంట్రా నీకు ఇలాంటి పనులు కూడా వచ్చా? వాడికి ఏం అర్థమవుతాయిరా? శ్రీ నవ్వుతూ, అయితే వాడిని ఒక ఆట ఆడుకున్నారు అన్నమాట. సర్లే పద, ఎలాగో డిన్నర్ అయిపోయిందిగా, వెళ్ళి పడుకుందాం పదండి అని అంటుంటే అందరూ వెళ్ళిపోతారు. కానీ ధ్రువ్ ఆలోచిస్తూ అక్కడే ఉంటుంటే జై వచ్చి, రేయ్ పదరా ఇంటికి వెళ్ళు అని అంటుంటే ధ్రువ్ సరే అని లేచి బైక్ మీద ఇంటికి వెళ్ళిపోతాడు. తెల్లారి ధన్య ముందే కాలేజ్కి వచ్చేసి లైబ్రరీలో చదువుకుంటూ ఉంటుంది. ఇది తెలియక వివేక్ పాపం గేట్ దగ్గర కాకిలా ఎదురు చూస్తూ ఇక ధన్య కనిపించట్లేదు అని తన ప్లేస్కి వెళ్ళి ల్యాప్టాప్ని తీసి చూస్తాడు. అది తెరవగానే ముందుగా కనిపించిన ఐరన్ మ్యాన్ ఫోటోని చూసి బాబా ఏరి అని అనుకుంటూ ఉంటాడు. చెప్పలేదు కదా, మన వివేక్ బాబుకి అమ్మా నాన్న కన్నా కుకుటు అనే దొంగ బాబా అంటే ప్రాణం. అదే పెట్టాడు అక్కడ. అది చూసి కంగారుగా లోపల చూస్తూ యాప్లు అన్నీ ఉల్టాగా కనపడుతూ ఉంటాయి. ఏమయ్యింది అని మళ్ళా బయటికి వచ్చి చూసేసరికి ఐరన్ మ్యాన్ గారి బొమ్మ బదులు కుష్టి రోగం వచ్చి నోడిలా ఫోటో దిగిన చందు గారి బొమ్మ దర్శనమిస్తుంది. దాంతో వివేక్కి అర్థం అవుతుంది ల్యాప్టాప్ హ్యాక్ అయ్యింది అని. వెంటనే తన ఫోన్ తీసుకుని వెబ్సైట్ని చూస్తాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.